మన యొక్క ఉత్తీర్ణత శాతం పెంచుకునేటువంటి క్రమంలో వెనుకబడినటువంటి, అత్యంత వెనకబడినటువంటి జిల్లా నల్లగొండ జిల్లా. ఒక్క ఎంపీ లేడు, ఒక్క ఎమ్మెల్యే లేడు. మా పాలమూరు జిల్లాకు పోతే ఉమ్మడి జిల్లాలలో ఒక ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే లేరు. రంగారెడ్డి జిల్లాల ఒక ఎంపీ గెలిచింది, మెదక్లా ఒక ఎంపీ గెలిచింది, కరీంనగర్లా ఒక ఎంపీ గెలిచింది, సికింద్రాబాద్లా ఒక ఎమ్మెల్యే రాజాసింగ్ ఒక ఎంపీ గెలిచింది. ఖమ్మం, నల్లగొండ, వరంగల్ ఈ మూడు జిల్లాలో రాజకీయంగా గెలిచిన చరిత్ర ఎమ్మెల్యేది ఎంపీలది లేదు. అనేక కారణాలు ఉండొచ్చు. మనదే లోపం కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళ లోపం కాదు, మనకంటే ఎక్కువ లోపం ఇక్కడ కూర్చున్న వాళ్ళది, వీళ్ళకంటే ఎక్కువ లోపం పైన కూర్చున్న వాళ్ళది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి నాయకుడు నల్లగొండ జిల్లా రిజల్ట్ రాకపోవడానికి ప్రతి ఒక్కరూ బాధ్యతలే, మీరే కాదు. వాస్తవా కాదు? వాస్తవా? అది కూడా ధైర్యంగా చెప్తలేరు, వాస్తవం. ఎందుకంటే నల్లగొండ జిల్లా కాంగ్రెస్కు మొదటి నుంచి కూడా కంచుకోట. గతంలో కమ్యూనిస్టులు బలంగా ఉన్నటువంటి జిల్లా. తెలుగుదేశం కమ్యూనిస్టులు కలిసి బీజేపీని అణగదొక్కేది, తెలుగుదేశం అది కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి బీజేపీని అణగదొక్కేది, టిఆర్ఎస్ కమ్యూనిస్టులు కలిసి బీజేపీని అణగదొక్కేది, మళ్ళా కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి బీజేపీని అణగదొక్కేది. ఎంఐఎం ఎప్పటికీ బీజేపీని అణగదొక్కుతూనే ఉంటుంది. అంటే రాజకీయంగా ప్రతి ఎన్నికలల్లా ప్రతి రాజకీయంగా అణగదొక్కేటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఒక దిక్కున్నాయి. అణచబడ్డటువంటి జాతిలా మనం భారతీయ జనతా పార్టీ ఉన్నాం. వాస్తవా కదా? ఇట్లాంటి జిల్లాకు అపారమైనటువంటి దృష్టిని రాష్ట్ర పార్టీ పెట్టాలి. ఈ జిల్లా పట్ల చాలా వసతులని, సౌకర్యాలని, అవకాశాలని కల్పించాల్సిన బాధ్యత కూడా ఉంది. ఏదో అదృష్టం కొద్దీ మేము మోడీ గారి గాలి వల్ల, డీకే అరుణ గారు వ్యక్తిగత కొంత నాయకురాలు చరిష్మా వల్ల అక్కడ మేము బీజేపీ గెలిచినాం. కానీ ఒక్క కల్వకుర్తి ఒకటి రెండు మిగతా జాగాలో 30,000 20,000 వచ్చినాయి. కానీ మిగతాయి కూడా నల్లగొండ జిల్లాకు దరిదాపులనే ఉంటాం మీతో సమానంగానే. కాబట్టి కల్వకుర్తి మనం పాలమూరు జిల్లా కానీ కొంత రంగారెడ్డి కూడా అదే ఒక ఎంపీ ఏదో మోడీ గారి గాలిలా కొండా విశ్వేశ్వరరెడ్డి వచ్చింది కాబట్టి, వ్యక్తిగతంగా ఉన్నాడు కాబట్టి గాలి ప్రభావం, కార్యకర్తలు ఉత్సాహంగా పనిచేయడం వల్ల అది కూడా గెలిచినాం. కానీ ఖమ్మం కానీ, నల్లగొండ కానీ, వరంగల్ కానీ ఇవన్నీ కూడా గాలి ఉన్న సరైన విధమైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల, సరైన పని చేయకపోవడం వల్ల మనకు ఆశించిన ఫలితాలు రాలేదు. ఇది మనందరం కూడా బాధ. భారతీయ జనతా పార్టీ ఓడిపోయినప్పుడల్లా ఇక్కడ ఉన్న చాలా మంది సీనియర్ నాయకులు, సిన్సియర్ నాయకులు, కార్యకర్తలు ఎన్నో రాత్రులు నిద్రపోకుండా ఆ పడుకున్న మెత్తంతా కూడా నానిపోతుంది. ఒక్కొక్కసారి ఏడిస్తే మా పార్టీ గెలవకపాయే, మేము ఇంకెన్నేళ్ళు ఎదురు చూడాలి, మేము ఎన్ని కష్టాలు పడాలి, మేము ఏం తప్పు చేసినాం అని బాధపడ్డటువంటి కార్యకర్తలు నల్లగొండ జిల్లాల గ్రామ గ్రామాన కూడా కార్యకర్తలు ఉన్నారనేది మనందరం కూడా గుర్తుంచుకోవాలి. మనం పని తక్కువ చేయడం వల్ల కాదు, వచ్చిన వాతావరణాన్ని సరిగ్గా చూసుకోకపోవడం వల్ల, తప్పుడు నిర్ణయాల వల్ల కొంత మనకు రిజల్ట్ రాకపోవచ్చు. కానీ పదవులు ఉన్నా, పదవులు లేకున్నా, పదవులు వచ్చినా, పదవులు రాకున్నా, కేంద్రము ఏది ఇచ్చినా మనకి ఏది ఇవ్వకున్నా, రాష్ట్రంలో ఎన్ని అవాంతరాలున్నా, మన గ్రామంలో వీడు మన పార్టీ కాదని టిఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు, అన్ని పార్టీలు మన మీదనే టార్గెట్ చేసి ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఈ జెండా విడవకుండా పనిచేసిన కార్యకర్తలు వందలాది వేలాది మంది ఈ నల్లగొండ జిల్లాలో మగ్గిపోయిండ్రు, తెరమరుగైనరు, కనపడకుండా పోయిండ్రు. ఎంతో మందిని మనం ఈ మధ్యనే కోల్పోయినాం. చాలా మంది ఈ సిద్ధాంతాల కొరకు పనిచేసి జీవితాలంతా కూడా అర్పితం చేసిన వాళ్ళు. కాబట్టి నేను మీ అందరినీ కోరేది ఒకటే, సమస్యలు ఎన్ని ఉన్నా వాటికంటే పెద్ద సమస్యలు ఇలా ఈ ప్రపంచంలో జరుగుతున్నాయి, బంగ్లాదేశ్లో జరుగుతున్నాయి. బంగ్లాదేశ్ ఘోరాలు, బంగ్లాదేశ్లో హిందువుల పైన అఘాయిత్యాలు, బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణ హోమం, మహిళలని మానభంగాలు చేసి చిత్రహింసలు చేసి చంపేస్తున్నటువంటి చిత్రాలు మన అందరం కూడా వీడియోలలో చూసి మర్చిపోతున్నాం. మీరు గుర్తుంచుకోండి, ఇంకొక 20 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ టిఆర్ఎస్ పార్టీ, ఈ కమ్యూనిస్ట్ పార్టీలు, ఈ ఎంఐఎం పార్టీలు సేమ్ టు సేమ్ ఆ రాజ్యం కొరకే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ రాజ్యంలో ఏం జరుగుతుందో ఇక్కడ అది ఇంప్లిమెంట్ చేయడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు అక్కడ జరగవచ్చు, 20 ఏళ్ల తర్వాత ఇక్కడ జరుగుతుంది, తప్పక జరుగుతుంది అటువంటిది. దాన్ని ఎదుర్కోవడానికే బీజేపీ ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని మనం ఈ దేశంలో అటువంటిది చూడొద్దనే ఉద్దేశంతో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఇచ్చిన స్ఫూర్తితోటి భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. మనం చూస్తున్నాం పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తర్వాత పశ్చిమ బెంగాల్ అది మన కంట్రోల్ తప్పిపోయింది. అక్కడ హిందువుల మీద, మహిళల మీద, డాక్టర్ల మీద బీజేపీ కార్యకర్తలు రోజుకొకరిని బలి తీసుకుంటున్నారు. రోజుకొకరిని పశ్చిమ బెంగాల్లో, రోజుకొకరిని కేరళలో చంపుతున్నారు. రాబోయే రోజులలో కూడా ఎవరైతే అక్కడ ఉన్మాదులు, మతోన్మాదులు, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, తృణమూల్, లేకపోతే ఆప్ కావచ్చు, వాడు కావచ్చు, వీడు కావచ్చు, అఖిలేష్ కావచ్చు, ఇంకోడు కావచ్చు, ఎవరు వచ్చినా మనకు పట్టే గతి అదే అని మనం గుర్తుంచుకోవాలి. అది జరగకుండా ఉండడానికనే మనం ప్రయత్నం చేయాలి. ఇవన్నీ కూడా మనకు తాత్కాలికమైనటువంటివని మనం గుర్తుంచుకోవాలి. మీకు తెలియదు కాదు, మీకు తెలియని కాదు, మనసులో బాధ ఉండొచ్చు. మెంబర్షిప్ అంటారు, మెంబర్షిప్ అయిపోతే కమిటీలు అంటారు, కమిటీలు అయిపోతే జిల్లా కమిటీలు అంటారు, అవి అయిపోతే రాష్ట్రం అంటారు, మళ్ళా అది అయిపోయేటప్పుడు ఎన్నికలు అంటారు, మళ్ళా కిందికి వస్తారు, మళ్ళా మెంబర్షిప్ అంటారు. ఇది ప్రతి నిత్యం జరిగే కార్యక్రమం. మీరు చేస్తున్నారు, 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 అలసిపోతున్నారు, బాధపడుతున్నారు. కానీ మనందరం కూడా గుండె లేక పనిచేస్తున్నాం. గుండె ఎట్లయితే ప్రతి అవయవానికి రక్తాన్ని సరఫరా చేస్తున్నదో, ఈ బీజేపీ కార్యకర్త కూడా ఈ దేశం కొరకు ప్రతి క్షణం పనిచేస్తున్నాడు అనే దానికి నిదర్శనం ఏదన్నా ఉన్నదంటే బీజేపీ కార్యకర్త గుండెలాగా పనిచేస్తున్నాడు మనిషి. భారతీయ జనతా పార్టీ కూడా గుండెలాగా పనిచేస్తున్నాడు ప్రతి కార్యకర్త. మిమ్మల్ని అనాలని కాదు, చెప్పాలని కాదు, ఏది ఏమైనా మీరు చూస్తారు పార్లమెంట్లో ఏం జరుగుతుంది. కొద్దిగా సంఖ్య పెరిగేటాలకు, ఈ దేశద్రోహుల సంఖ్య కొద్దిగా పెరిగేటాలకు సంఘటితంగా వాళ్ళు నరేంద్ర మోడీ గారి మీద, బీజేపీ మీద, మన హిందుత్వం మీద సాక్షాత్తు పార్లమెంట్లోనే ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మన హిందువులు అశాంతి పరులాడు. అంటే పార్లమెంట్ అనేది రాజ్యాంగానికి ఒక దేవాలయం లాంటిది, ఈ దేశానికి అదొక రాజ్యాంగ దేవాలయం లాంటి పార్లమెంట్ల హిందువులని అవమానపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాట్లాడే తీరు ఎంతకాడికి వచ్చిందో చెప్పండి. ఏనాడు కూడా ఇందిరాగాంధీ హిందువులని డైరెక్ట్ అనలే, హిందువులకు నష్టం చేయొచ్చు, నెహ్రూ కూడా హిందువులకు నష్టం చేయొచ్చు, కానీ డైరెక్ట్ అనలే. ఇలా డైరెక్ట్ గా హిందువులని డైరెక్ట్ రాహుల్ గాంధీ చేసిండ్రు. కారణం ఏంది? వాళ్ళు అనుకున్న సీట్లు రాలే, వాళ్ళకు ఉన్న సీట్ల కంటే ఎక్కువ వచ్చినాయి, ఉన్న సీట్ల కంటే ఎక్కువ వచ్చినాయి కాబట్టి వాళ్ళు గెలిచిన వాళ్ళు అయ్యారు. మనం అన్నన్ని సీట్లు రానందుకు మనం ఓడిపోయిన వాళ్ళమైన వాళ్ళు అనుకుంటారు. ఇవాళ తెలంగాణ 8 సీట్లు గెలిచినామంటే 10 ఏళ్ళు రారాజులున్న కేసీఆర్ ఒక్క సీటు గెలవలేదు. కారణం ఏంది? డబ్బు లేక గెలవలేదా? లీడర్లు లేక గెలవలేదా? నాయకత్వం లేక గెలవలేదా? ఏం కారణం చేత గెలవలే? కేసీఆర్ విధానాలు ఈ దేశానికి పనిచేయవు, కేసీఆర్ మాటలు ఈ దేశానికి పనిచేయవు. కనీసం తన బిడ్డని ఎన్నికల రోజు ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ లో ఉన్నప్పుడే అరెస్ట్ చేస్తే కూడా 1% కూడా ప్రజలల్లా వారి మీద సానుభూతి రాలేదంటే ఎంత వ్యతిరేకత ఉన్నదో ఆ పార్టీ మీద మీరు ఆలోచన చేయండి. 10 ఏళ్ళు వేల వేల కోట్లు ఆ అధికారం లూటీ చేసిన ప్రజల్ని, కానీ ఒక్క సీట్ గెలవలే. మనకు సర్పంచులు లేరు, ఎంపీటీసీలు లేరు, జెడ్పీటీసీలు లేరు, ఎమ్మెల్యే లేరు. కానీ ప్రజలు మన సిద్ధాంతానికి 8 సీట్లు ఓట్లేసి కొన్ని మంచి నిర్ణయాలు 8 మంది క్యాండిడేట్లు ఏదైతే అక్కడ అవతల క్యాండిడేట్ల కన్నా మన క్యాండిడేట్లు బలంగా కనపడ్డారు ప్రజలకు. నరేంద్ర మోడీ గారి వేవు బలంగా కనపడ్డది. అక్కడ ఉన్న కార్యకర్తలు బలంగా పనిచేసి గెలవాలని అన్ని విధాలుగా అక్కడ ఉన్న వాళ్ళు కష్టపడ్డందుకే 8 సీట్లు మనం గెలిచినాం. కాంగ్రెస్ పార్టీ ముస్లింలు, క్రిస్టియన్స్ టిఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి దొంగలు దుక్కినట్టు దుక్కి చాలా మంది కాంగ్రెస్ లో పోయారు. వాళ్ళందరూ కష్టపడితే తక్కువ తక్కువ ఓట్లతో వాళ్ళు 8 సీట్లు గెలిచింది. 8 సీట్లు అంటే మనం అధికార పార్టీకి సమానంగా 8 సీట్లను గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ ఇది ఆషామాషి పార్టీ కాదు, ఇది గుర్తుంచుకోవాలి. ఇలా నల్గొండల పార్లమెంట్ ఎన్నికలలో 50,000 పైచిలుకు ఓట్లు వచ్చినాయి. మనం ఒక్క రూపాయి డబ్బు పంచలే, ఒక్క రూపాయి ఒకటి వాటర్ ఇయ్యలే. కానీ ప్రజలు 50,000 ఓట్లు మనకు వేసిందంటే అందులో మన ప్రయత్నం ఎంతుంది, మన నారాజు ఎంతుంది, మన కృషి ఎంతుంది, మనం ఏం కష్టపడ్డాం, ఏం చేసినామో, ఎంత చేసినా చేయకున్నా ప్రజలు మనకు ఓటేసింది. కాబట్టి మీరు అధైర్యపడకుండా స్థానిక ఎన్నికలు ఉన్నాయి. టిఆర్ఎస్ గుండాయిజాన్ని స్థానిక ప్రజలు చూసిండ్రు, ఇప్పుడు కాంగ్రెస్ గుండాయిజాన్ని స్థానిక ప్రజలు చూస్తున్నారు. సిద్ధాంతాన్ని నమ్ముకొని నిస్వార్థంగా ప్రజాసేవ చేస్తూ, ప్రజల కొరకు ఉద్యమాలు చేస్తూ, ప్రజల కొరకు పని చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనం ధైర్యంగా రేపు అన్ని స్థానిక ఎన్నికలలో మనం పోటీ చేయాలి. పోటీ చేసే ప్రయత్నం నిలబడ్డ ఎమ్మెల్యేలు చేయాలి, నిలబడ్డ ఎంపీలు చేయాలి. ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా రాష్ట్ర పార్టీ కానీ అభ్యర్థులు కానీ మనం అందరం కూడా ఒక్కటిగా మనం క్యాడర్ గెలవాలనే లక్ష్యం పెట్టుకోవాలి. ఈ మెంబర్షిప్ అయిపోయిన వెంటనే మన దృష్టి స్థానిక ఎన్నికల మీద మనం పోవాలి, సమాయత్తం చేసుకోవాలి, మన క్యాడర్ని గెలిపించుకోవాలి. ఆ దిశలో మనం ముందుకోవాలి. ఇవాళ మీ అందరికి తెలుసు, పార్లమెంట్లోనేమో రాహుల్ గాంధీ ఆ రకంగా మాట్లాడుతున్నాడు కాంగ్రెస్ నాయకుడు, అసెంబ్లీలో టిఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి, టిఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ పార్టీలో పోయిన దానం నాగేందర్ అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నాడు? అదే కూర్చోరా నీ అమ్మ కొడుకా, నువ్వు బయట తిరగనీయరా మిమ్మల్ని అంటున్నాడు.
ఈ బయట రౌడీలను అందరినీ తీసుకుపోయి అసెంబ్లీలో టికెట్ ఇచ్చింది ఎవడు? టిఆర్ఎస్. వాడు తిట్టింది ఎవరిని? టిఆర్ఎస్. అంటే ఎవడు ఎవరికి టికెట్ ఇస్తున్నారు, ఏ విధమైన నాయకునికి సహకరిస్తున్నారు అనేది ఎలా సభ్య సమాజం ఆలోచన చేస్తుంది. తప్పుడు విధానాలు, రిజర్వేషన్లు తీసేస్తారు బీజేపీ వస్తాని మన మీద తప్పుడు ఆరోపణలు చేసి, తప్పుడు ఆరోపణలు చేసి బడ్జెట్లో ఒక్క రూపాయి ఇవ్వలేదు, ఒక్క రూపాయి ఇవ్వలేదు. అది తప్పుడు ఆరోపణలు చేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అన్ని విషయాలల్లా, రోడ్ల విషయంలో, ఇండ్ల విషయంలో, ఏ విషయంలో కూడా మనం తెలంగాణ రాష్ట్రానికి తక్కువ చేయకుండా నిధులను ఇవ్వడం జరుగుతున్నది. వాస్తవమే. ఎలా ఆంధ్రలా పోయిన 10 ఏళ్ళు అప్పుడప్పుడే కేంద్రంలో మనం వచ్చినాం, అప్పుడప్పుడే చంద్రబాబు నాయుడు మనం కలిసి వచ్చినాం. కలిసి వచ్చిన కొద్ది రోజులలోనే ఆయన యూటర్న్ తీసుకున్నాడు చంద్రబాబు. ఆయన గుంత ఆయన తోడుకున్నాడు, ఆయన గుంతలు ఆయన పడ్డాడు. మళ్ళా గుంతలకి వెళ్ళి బయటకు వచ్చి నాయన నేను చక్కగా పోవాలరా నాయన అని మళ్ళా మన వెంబడి వచ్చింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్కు ఈ 10 సంవత్సరాలల్లా ఏదేదైతే జరగలేదో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కారణం ఒకటే, అక్కడ బీజేపీతో కూడిన ప్రభుత్వం వచ్చింది, అక్కడ అభివృద్ధి చెందుతున్నది. ఇక్కడ కాంగ్రెస్ లూటీ మార్ సర్కార్ వచ్చింది. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నా ఎవరికి తెలియదు, పిచ్చి కుక్కలేక మాట్లాడుతున్నాడు. కేసీఆర్ అయినా కానీ డబల్ అయ్యిండు, పేగులు మెడలేసుకుంటా అంటాడు, లాగు వాళ్ళు కొడతా అంటాడు, ఇంకేమేమో అంటున్నాడు. ఆ భాష, ఆయన కథ, ఆయన కార్ఖానా ఎవరికి అర్థమవుతలేదు. కాంగ్రెస్ వాళ్ళు కూడా జరిగి ఇంకెక్కువ తినిపిస్తారు, తిడితే తిడితే వీడు దప్పని తిప్పేస్తే పీడవుతుందని వాళ్ళు కూడా ఎప్పటిదాకా ఉంటాడో ఎప్పటిదాకా పోతాడో ఎవరికి తెలుస్తలేదు. ఇవాళ 20 సార్లు ఢిల్లీకి పోయి వాళ్ళ అధిష్టాన వర్గానికి ముడుపులు ముట్టి ఇచ్చి తెలంగాణని మొత్తం పీక తింటున్నది కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారంటీలు ఇయ్యలేదు కాబట్టి ఇవాళ బ్యాంకులతో మాట్లాడి ఒక సంవత్సరానికి ఇంట్రెస్ట్ మనం కడితే మళ్ళీ ఆ డబ్బులని లోన్లుగా మనకి మళ్ళీ మాఫీ పేరు మీద మనకి ఇవ్వడం జరుగుతున్నది. ఇలా 17-18 వేల కోట్ల రూపాయలతోటి ప్రభుత్వం చెల్లించి 40,000 30,000 కోట్లు ఇస్తామని చెప్పి ఇవాళ అన్ని స్కీములు బంద్ చేసి ఏ స్కీమ్ ఇవ్వకుండా ఎలా ఒకే ఒక్క రైతు రుణమాఫీకి అన్ని జమ చేసి కొన్ని డబ్బు కట్టి ఎలా కాంగ్రెస్ పార్టీ గొప్పలు చెప్పుకుంటున్నారు. ముసలోళ్ళకు ఎంత మోసం చేసి పాపం కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత అన్నాడు? 2,000 ఉంటే 4,000 ఇస్తాడా? ఎంత అన్నాడు? 4,000 ఇస్తాడా? వీళ్ళు ఎంత అన్నారు? కేసీఆర్ 5,000 అన్నాడు, వీళ్ళు 4,000 అన్నాడు. ఈ 4,000 లేవు, 5,000 లేవు, అవే 2,000 వస్తున్నాయి. ఇవాళ మనం ఒకటే చెప్పాలి, ముసలోళ్ళకు 8 నెలల నుంచి 16,000 రూపాయలు మీకు ఇయ్యాల్సిన ఇయ్యకుండా మీ జేబు కొట్టిండు కాంగ్రెస్ వాడు అని చెప్పాలి. ముసలోళ్ళకు 2-2 వేలు పెంచుతాడు కదా వీడు, సరే వాడు 5,000 పెంచుతాడు, ఆగమైపోయిండు, వాడు చూసి పక్కకెళ్ళుడు. ఈ 4,000 పెంచుతాడు, 8 నెలలు అయింది, 4,000కు 2,000 ఇస్తున్నాడు, 4 2 8, 8 2 16,000 మీకు ఇయ్యాలమ్మా, మీ పొట్ట కొడుతున్నాడు అని ముసలోళ్ళకు, నిరుద్యోగులకు, ప్రతి ఒక్కరికి మోసపూరిత మాటలు చెప్పి బ్రహ్మాండమైన అబద్ధాలు చెప్పడంలో రేవంత్ రెడ్డి ఆరువేరిండు. రేవంత్ రెడ్డి ఆయన అంతిమ లక్ష్యం ఏంటంటే ఎన్ని అబద్ధాలన్నా చెప్దాం.